ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. ఐదు నెలలుగా జీతాలు లేక బియ్యం కొనడానికి కూడా కష్టంగా ఉంది. ఏడుకోల్ భాస్కర్, జంగిలి వీరన్న, జంగిలి నగేష్, బేగారి అభి, గడ్డం ప్రేమనందం, గంగిడి శేఖర్. గతంలో ఎప్పుడూ ఇన్ని నెలలు జీతాలు ఆగలేదు. ప్రభుత్వ ఉద్యోగుల కంటే మేమే ఎక్కువ పనిచేస్తాము. వాళ్లు బాగానే ఉన్నారు, మాకు జీతాలు కూడా ఇవ్వడం లేదు.
మేము మహబూబాబాద్ జిల్లా జిల్లా గార్ల నుంచి వచ్చామండి. మాకు గత ఐదు నెలల నుంచి రావట్లేదు.
ఆ! ఆ!
ఈసీజీ టెక్నీషియన్ నేను.
ఆ!
మాకు ఎప్పుడూ ఆపలేదు. ఈసారి ఐదు నెలలు అవుతుంది. ఎలా బతకాలి, ఎలా ఉండాలి అసలుకు పిల్లలను పట్టుకొని మేము పొద్దుగా మళ్ళీ అది కాకుండా ఫేస్ యాప్ అని కొత్తగా వచ్చింది, ఆ ఫేస్ యాప్ కూడా వేస్తున్నాము.
ఆ! హ్మ్.
కానీ జీతాలు లేక చాలా కష్టపడుతున్నామండి.
ఎట్లమ్మా మరి ఎ ఎ ఎంతొస్తది మీకు జీతం?
మా జీతం వచ్చేసేసి ఇరవై వేలు వస్తుందండి.
ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వేలు వస్తుంది.
మరి ఇప్పుడు అది అది రాకపోతే ఎలా గడవాలి? కనీసం ఐదు నెలలంటే ఒక లక్ష రూపాయల దాకా.
చాలా అవును సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్ అసలుకు.
ఆ! ఆ!
తిని తినక చాలా జీతాలతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలకి చేస్తున్నాం సార్ మేము.
ఆ!
ఎలక్ట్రీషియన్లకైతే పద్దెనిమిది వేలే సార్.
ఆ! అంటే ఈ ఈ పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఒక ఎఫ్ఎం
అంటే మీరు సేవ చేయాలి. మీరు సేవ చేయకపోతే ఆరోగ్యంగా
అవును సార్. ఇప్పుడు సీజన్ సీజన్ కూడా మాకు అసలు లీవ్లు ఇవ్వమంటే ఇవ్వట్లేదు.
ఆ!
చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఇట్లా వస్తున్నాము కమిషనరేట్కి అనేసి అంటే మేము లీవ్లు ఇవ్వమనేసి అంటున్నారు.
ఆ!
చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు గడవకుండా మా పిల్లల ఫీజులు కట్టకుండా ఉంటున్నాం. మళ్ళీ అప్ అండ్ డౌన్ కూడా చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ముప్పై కిలోమీటర్ల దూరం మేము పొద్దుగాల ఏడింటికి లేసేసి మేము వచ్చే వరకు ఎనిమిది అవుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళేటప్పటికి మళ్ళీ రెండున్నర మూడు పంపిస్తారు.
హ్మ్.
మాకేమో జీతాలు లేవు, ఏం లేవు.
హ్మ్. ఎ ఎట్లా ఎట్లా ఉందమ్మా పరిస్థితి?
ఎలా ఉండాలో ఎలా చేయాలో ఐదు నెలలు అవుతుంది
ఇప్పుడు మీ మీరే అంటే రాష్ట్రంలో వెన్నుముకలు అంటారు.
సార్.
ఎందుకంటే మీ మీరు ఉద్యోగాలు చేస్తేనే రాష్ట్ర ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
మేము అవును సార్, అవును సార్, అవును.
ఇప్పుడు మీరు వెళ్ళట్లేదు.
కరోనా టైంలో కూడా చేసాం సార్.
ఆ!
కరోనా టైంలో చేసాము, ఇప్పుడు చేసాము. అసలు మాతో పాటు గొడ్డు చాకరీ చేపిస్తున్నారు. అవుట్సోర్సింగ్ అంటే అసలు వాల్యూ లేకుండా తీసేస్తున్నారు సార్.
ఆ!
గవర్నమెంట్ ఉద్యోగస్తులేమో మంచిగా ఉంటున్నారు. మేము దాదాపు ఒక్క ఇప్పుడు మాకు టీవీవీపీలో మేము చేయబట్టి ఒక ఎక్స్రే డిపార్ట్మెంట్లో చేస్తున్నాము. దాంట్లో అది కాకుండా ఈ ఓపీ రాపిస్తున్నారు సార్ మాకు.
హ్మ్.
నాది ఈసీజీ టెక్నీషియన్. ఆ పని అసలు చాలామంది లేరు కూడా, లేకుండా అసలు వాళ్ళ ఒక ఒకళ్ళు నాలుగు నాలుగు అసలు లేదండి సార్, ఆగలేదు సార్.
హ్మ్. గతంలో ఎప్పుడన్నా ఐదు నెలల జీతం ఆగిపోయి ఆగిందా మీకు? ఆ! ఇప్పుడు ఇప్పుడు ఆగింది.
ఒక రెండు నెలలు రెండు నెలల్లో కూడా ఒక నెల ఉంచేసినా ఒక నెల ఇస్తారు.
ఆ!
మూడు నెలలు అయినా కూడా రెండు నెలలు ఇచ్చేసి ఒక నెల. ఈసారి అలా ఉన్నది.
మరి ఎట్లా మరి మీకు తినడానికి తిండి ఎట్లా ఎట్లా?
తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్. మళ్ళీ ఏదో రేషన్ బియ్యం అని అవన్నీ ఇవన్నీ చేసుకొని అట్లా తినేస్తున్నాం, కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 దారుణం.
ఏదో భర్తలు కూలీ నాలు చేసుకుంటాం మేము చేసుకోవడం తప్ప ఎప్పుడూ లేదు.
ఆ!
అది రెగ్యులర్ చేస్తారేమో ఆశతో మేము చేస్తున్నాం సార్.
ఆ! ఆ! రెగ్యులర్ దేవుడెరుగు గాని ఉన్న ఉన్న ప ఉన్నవన్నీ ఇస్తలేరు కదా జీతాలు.
రెగ్యులర్ కూడా లేదు అసలు. ఉన్నదానికే ఇస్తలేరు, ఇవి కూడా ఇస్తలేరు సార్ అసలు.
ఆ!
చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మా మా మీ దృష్టికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దృష్టికి మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం సార్ మేము, సీఎం దృష్టికి.
ఓకే.